మన ఊరు మన బడి కార్యక్రమంలో పూసాల గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు స్కూల్ భవన నిర్మాణ భవనానికి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దాదాపు 42 లక్షలతోని మరి 4 రూముల నిర్మాణం, పక్కనే మరి పాత షెడ్ ఉంటే దాని రెనోవేషన్, మరి ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామీణ ప్రభుత్వ స్కూళ్ళ మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని స్కూళ్ళల్లో మినిమం టాయిలెట్స్, డోర్స్, కిటికీ లేకుండా ఉండి కొంత అస్తవ్యస్తంగా ఉన్నటువంటి స్కూల్ అంతటా కూడా అన్నిటి కూడా రెనోవేషన్ కార్యక్రమాన్ని గత 3 నెలల కిందనే 3-4 నెలల కింద ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు కొత్తగా 10,000 మంది డిఎస్సి, 11,000 డిఎస్సి పోస్టులను పిలవడం జరిగింది. మరి దానికి సంబంధించి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఒక కృత్రిమ ఉద్యమం, అంటే గత ప్రభుత్వాలు ఏదైతే వాళ్ళు మోసం చేసారో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నూతనంగా ఉద్యోగాల నియామకం కోసం రేవంత్ రెడ్డి గారు కంకణబద్దులై ఉండి ముఖ్యమంత్రిగా దాదాపు 35,000 ఉద్యోగ నియామకాల పత్రాలు ఇచ్చి మళ్ళీ కొత్తగా 11,000 డిఎస్సి పోస్టులను ఇవాళ ఎగ్జామ్ పిలిచి ఎగ్జామ్ పెడతా ఉంటే వాళ్ళు ఓర్చుకుంటలేరు. ఎందుకంటే అంతకుముందు వాళ్ళే ఈనంగా పిలిచి ఆనంగా కోర్టుకు పంపించారు. అట్లా గత 10 సంవత్సరాలు పిల్లల భవిష్యత్తును ఆటలాడుకున్నారు. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అప్పున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువతను మోసం చేసిన, కేంద్రంలో బీజేపీ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. మరి మొన్న జరిగినటువంటి కేంద్ర ప్రభుత్వ నీట్ పరీక్షలలో కూడా లక్షలాది మంది యువతను ఈరోజు రోడ్ల మీద చేసింది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ. ఇవాళ పార్లమెంట్లో కూడా మోడీ ప్రధానమంత్రి కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు దాని మీద సరైన సమాధానం చెప్పలేదు, స్పందించలేదు. మరి ఇక్కడ ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వారి నాయకత్వంలో మరి గత 10 సంవత్సరాల నుంచి చాలా కష్టపడి చదువుకొని ట్యూషన్లు పోయి కోచింగ్లు తీసుకొని లక్షల ఖర్చులు పెట్టి ఇవాళ ఉద్యోగ నియామకాలు పడతా ఉన్నాయి. ఎగ్జామ్ రాసి అలా ఎగ్జామ్లో మంచి మార్కులు తెచ్చుకొని ఉద్యోగం సంపాదించాలని చెప్పి ఇవాళ నిరుద్యోగ యువత ఎదురు చూస్తూ ఉంటే కొంతమంది పనికి మాలినటువంటి వ్యక్తులు ఏం పని లేకుండా ఉండి ప్రజలు చీకొట్టినా మళ్ళీ వాళ్ళకు ఇంకా కూడా ఆలోచన వస్తలేదు. ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ ఢిల్లీ పోయేమో బీజేపీ ఆఫీస్ చుట్టూ, నరేంద్ర మోడీ క్యాంప్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అక్కడ మంచిగా చేసుకొని పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చాము యూనివర్సిటీలలో కొంతమంది పిల్లలను రెచ్చగొట్టి ఇవాళ ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఆనాడు ఏదైతే నిరుద్యోగుల కోసం 2 లక్షల పైచిలుకు ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో ఖాళీ ఉన్నాయి, ఇవన్నీ కూడా దశల వారీగా నియామకాలు చేస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చి ఇప్పటికే దాదాపు 30,000 పైచిలుకు ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చి మళ్ళీ కొత్తగా ఇవాళ డిఎస్సి పిలిచి మళ్ళీ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ అవి కూడా మళ్ళీ అవి కూడా
ప్రిలిమ్స్ అయిపోయింది. గ్రూప్ 1 ప్రిలిమ్స్ అయిపోయింది.
ఇవన్నీ కూడా దశల వారీగా ఉద్యోగ నియామకాలు చేయడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చి కంకణ బద్దులై ఉండి కట్టుబడి ఉండడం జరుగుతూ ఉంది. పాపం వాళ్ళ కళ్ళు మండుతూ ఉన్నాయి, వాళ్ళకు బాధ అనిపిస్తూ ఉంది. ఇలా ప్రభుత్వం వచ్చి 200 రోజులు అవుతూ ఉంది. 200 రోజుల 100 రోజులు ఎలక్షన్ కోడ్, ప్రభుత్వ పరిపాలన నడిచింది 100 రోజులు. ఈ 100 రోజులలో ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటే వాళ్ళకి వశపడతలేదు, వాళ్ళకి ఇబ్బంది అవుతూ ఉంది, వాళ్ళ తలకాయ ఎక్కడనే పెట్టుకొని అర్థమవుతలేదు వాళ్ళకి. అంతకుముందు మాయమాటలు చెప్పి కాకమ్మ కబుర్లు చెప్పి కాలయాపన చేసినటువంటి వాళ్ళు ఇవాళ మళ్ళీ ఇటువంటి ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నారు. తప్పకుండా పెద్దపల్లి నియోజకవర్గంలో ఇవాళ పత్తిపాక రిజర్వాయర్ నిర్మాణం చేసే విషయాలు కానీ, పెద్దపల్లి బైపాస్ విషయాలు కానీ, సుల్తానాబాద్ అభివృద్ధి విషయాలు కానీ, అన్నిటి విషయాలలో కూడా ప్రభుత్వం కంకణబద్దులై కట్టుబడి ఉంది. తప్పకుండా 5 ఏళ్లలో ఆశ్చర్యపోయే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కృతనిశ్చయంతో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఆ దిశగా ముందుకు పోతా ఉన్నారు.
Sir sir photo.
Head master.
అదే అన్న.